డీటెయిల్స్ చూస్తే నేటితో ప్రజాపాలన దరఖాస్తులు అయితే ముగియనున్నాయి. వారం రోజుల్లోనే 1,80,00,000 దాటాయి అయితే అప్లికేషన్లు. చివరి రోజు కావడంతో పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. రద్దీ దృష్ట్యా ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. నిన్న ఒక్కరోజే 2,48,647 మంది దరఖాస్తు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక నేటితో ప్రజాపాలన దరఖాస్తులు అయితే ముగియబోతున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ చెప్పండి, నేటితో ప్రజాపాలన దరఖాస్తులు అయితే ముగియనున్నట్లుగా తెలుస్తోంది. నిన్న ఒక్కరోజే 2 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి ఇవాళ 2 లక్షలకు పైచిలుకు అటు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని అనుకోవచ్చు అంటారా బ్రహ్మాజీ?
మధు, ఏదైతే గత నెల 28వ తేదీన స్టార్ట్ చేసినటువంటి ప్రభుత్వం స్టార్ట్ చేసిన ప్రజాపాలన సంబంధించినటువంటి కార్యక్రమం సజావుగా సాగుతుంది. రోజు కూడా వేలాది అప్లికేషన్ ఫామ్స్ వస్తున్నాయి. మొదటి 2 రోజులు మాత్రం లక్షల్లో రాగా తర్వాత కొన్ని తగ్గి వేలాదిగా వచ్చాయి. నిన్న ఒక్కరోజు మాత్రం 2 లక్షల అప్లికేషన్లు వచ్చినట్టుగా అధికారులు స్పష్టం చేశారు. ఈ రోజుతో ఈ ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ముగుస్తుంది. దాంతో ఈ రోజు కొంతవరకు అప్లికేషన్ల సంఖ్య ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టుగా అధికారులు భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అన్ని రకాలుగా ఇటు అన్ని వార్డు కార్యాలయాల్లో తీసుకుంటున్నటువంటి దరఖాస్తులకు సంబంధించి ఏదైతే ఇటు రేషన్ కార్డు సంబంధించినటువంటి దరఖాస్తులు కావచ్చు, ప్రజాపాలన సంబంధించిన దరఖాస్తులు కావచ్చు, అందరూ కూడా అప్లై చేస్తున్న క్రమంలో పోలీసులు కూడా కొంతవరకు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ తోపులాటలు కానీ ఇంకోటి కానీ లేకుండా బారిగేట్లు కూడా ఏర్పాటు చేసి ఇప్పటి వరకు దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. సో ఈ రోజు చివరి రోజు కావడంతో కొంతవరకు ఎక్కువ సంఖ్యలో అప్లికేషన్లు వచ్చే అవకాశం ఉంటుందని కూడా అధికారులు భావిస్తున్నారు. అందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేశారు. మాదిరి
అంటే ప్రజాపాలన కార్యక్రమం కావచ్చు, అలాగే దరఖాస్తులకు సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది అధికారులు. దీనికి సంబంధించి అధికారులు ఏమంటున్నారు బ్రహ్మాజీ?
అంటే ఈ మొదటి 2 రోజులు తర్వాత చివరి 2 రోజులు సాధారణంగా ఏ కార్యక్రమంలో అయినా కానీ కొంత హడావుడి కనిపిస్తుంది. ఆ విధంగా ఈ రోజు కూడా ఈ నిన్న అదే విధంగా అనిపించింది చాలా చోట్ల. అదేవిధంగా ఈ రోజు కూడా కొంతవరకు అప్లికేషన్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేశారు. అంటే ఇంతకుముందు చెప్పుకుంటుగా ఇటు ఒక్కొక్క వార్డు దగ్గర ఇద్దరు ముగ్గురు పోలీసులను పెట్టడంతో పాటు బారికేడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లు, ఆ క్యూ లైన్ లో వీళ్ళు అప్లికేషన్లు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా అప్లికేషన్లు తీసుకున్న వాళ్ళందరూ కూడా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ పెట్టి, అంటే ప్రధానంగా ఆధార్ కార్డు సంబంధించుకుంటూ, తర్వాత గ్యాస్ బిల్ కావచ్చు, ఇంకోటి కరెంట్ బిల్ కావచ్చు, ఇటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అని కూడా వాళ్ళు చెప్తూ వస్తున్నారు ఏదైతే సిబ్బంది. సో ఆ విధంగా దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చి ఇచ్చే క్రమంలో ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా, ఎక్కడన్నా చిన్న పొరపాటు ఉంటే ముందుగా అక్కడక్కడ సర్దేసే విధంగా కూడా సిబ్బంది ఆ దరఖాస్తుదారులకు సూచనలు చేస్తుండ్రు. సో ఆ విధంగా అన్ని కూడా అప్లికేషన్లు ఈ రోజు సాయంత్రంతో ముగియనున్నాయి. ఈ రోజు వరకు చూసుకుంటే దాదాపు ఎంతవరకు వచ్చినాయి అనేది మాత్రం ఇది దానికి సంబంధించినటువంటి బయట దానికి సంబంధించిన డేటాను అధికారులు ఈ రోజు అధికారంగా వెల్లడించే అవకాశం ఉంటుంది. అంటే దీని తర్వాత కూడా ప్రజాపాలన సంబంధించిన అప్లికేషన్ కంటిన్యూగా తీసుకుంటారు. ఎక్కడ ఈ ఒక్కరోజుతోనే ఆగిపోదని మాత్రం అధికారులు ఇప్పటికే స్పష్టం చేశారు. మాధురి.
Right, thank you Brahmaji.